మాజీ మంత్రి ముఖేష్ గౌడ్ కొడుకు విక్రమ్ గౌడ్పై కాల్పుల ఘటన వెనుక సూత్రధారి ఎవరు? అప్పుల నుంచి తప్పించుకోవడానికే ఆత్మహత్యాయత్నం చేశాడా? డ్రగ్స్ పై మీడియాలో వస్తున్న కథనాలను ఎందుకు తన మొబైల్లో సేవ్ చేశాడు? రక్తపు మరకలను పోలీసులు వెళ్లేలోపు ఎందుకు తుడిచేశారు? విక్రమ్ గౌడ్ కేసు దర్యాప్తులో ఈ ప్రశ్నలు ఆసక్తిని రేపుతున్నాయి.
విక్రమ్ గౌడ్ కేసులో మొదట్నుంచి అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. విక్రమ్ను ఆసుపత్రికి తీసుకురావటం నుంచి పోలీసులకు ఫిర్యాదు చేయటం వరకు అనేక సందేహాలు నెలకొన్నాయి. దీంతో శాస్త్రీయ ఆధారాలపై పోలీసులు దృష్టి పెట్టారు. ఆయన ఇంట్లో తనిఖీలు చేసిన తర్వాత కాల్పుల ఘటన ఓ డ్రామాగా నిర్ధారణకొచ్చారు పోలీసులు. బాగా అప్పుల్లో కూరుకుపోయిన విక్రమ్ గౌడ్ మరో దారి లేక కాల్పుల డ్రామాకు తెరలేపినట్టు తెలుస్తోంది. విక్రమ్ తన రివాల్వర్ను ముందు ఎడమ చేత్తో పట్టుకుని కుడి చేతిపై కాల్చుకున్నాడని, ఆ తరువాత వీపుపై కాల్చుకున్నాడని భావిస్తున్నారు. కాల్పులు జరిగిన వెంటనే విక్రమ్ గౌడ్ను ఆయన భార్య డ్రైవర్ సాయంతో ఉదయం 3:32 అపోలో ఆసుపత్రికి తరలించారు. విక్రమ్ చేతిపై పడ్డ గన్ పౌడర్, ఇంట్లో దొరికిన గన్ పౌడర్ను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు పోలీసులు. తన తండ్రి ముఖేష్ గౌడ్ను బెదిరించటానికే ఈ కాల్పుల డ్రామా ఆడినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. కొంతకాలంగా ముఖేష్ విక్రమ్ను దూరం పెట్టారు. అప్పట్నుంచే విక్రమ్ పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయాడు. దాదాపు 30 కోట్లకు పైగా అప్పులు చేసినట్టు తెలుస్తోంది. ఇష్క్, గుండెజారి గల్లంతయిందే సినిమాతో పాటు మరికొన్ని సినిమాలకు విక్రమ్ ఫైనాన్స్ చేశాడు. అప్పులకు ఇది ఓ కారణంగా తెలుస్తోంది. విక్రమ్ గౌడ్ తన మొబైల్లో 10 రోజుల నుంచి డ్రగ్స్ పై వస్తున్న మీడియా కథనాలను సేవ్ చేసి పెట్టుకున్నారు. ఈ కథనాలను తన భార్యకు కూడా ఆయన పంపించారు. దేనికోసం విక్రమ్ గౌడ్ ఈ కథనాలను సేవ్ చేసుకున్నాడు అనే దానిపై ఆరా తీస్తున్నారు పోలీసులు. మరోవైపు అతని ఫోన్లో ఉన్న 35 వాట్సాప్ మెసేజ్లు అనేక అనుమానాలకు తావిస్తున్నాయి. ఆ మెసేజ్లన్నీ విక్రమ్ గౌడ్కు డబ్బులిచ్చిన వారు పంపినవని తెలుస్తోంది. కోట్ల రూపాయల అప్పుల్లో కూరుకుపోయిన విక్రమ్ గౌడ్ మొబైల్కు 17 లక్షలివ్వాలని ఒకరు, 55 లక్షలివ్వాలని మరొకరు, ఇలా 35 మంది మెసేజ్లు పెట్టారు. ఆ మెసేజ్లు పంపిన వాళ్లతోనూ పోలీసులు మాట్లాడుతున్నారు. ఈ 2 రోజుల్లో అతని ఫోన్ కాల్ డీటెయిల్స్ పైన ఆరా తీస్తున్నారు పోలీసులు. ఇదిలా ఉంటే విక్రమ్ గౌడ్ భార్య షిపాలి పోలీసులకు ఫిర్యాదు చేసే క్రమంలో కొంత అసహనం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. రాతపూర్వకంగా ఫిర్యాదు చేయాలని పోలీసులు కోరినా షిపాలి కొంత సమయం వెనకాడింది. ఆ తర్వాత విక్రమ్తో మాట్లాడి ఎలా ఫిర్యాదు చేయాలి, ఫిర్యాదులో ఏం రాయాలో తెలుసుకుని పోలీసులకు ఫిర్యాదిచ్చింది. విక్రమ్ గౌడ్ను ఆసుపత్రికి తరలించాక ఇంట్లో పడి ఉన్న రక్తపు మరకలను పోలీసులు రాకముందే తుడిచేయటం అనేక అనుమానాలకు తావిస్తోంది. విక్రమ్ గౌడ్ నోరు తెరిస్తే కేసు ఓ కొలిక్కి వచ్చే అవకాశముంది.